UF media ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల రావి వీర వెంకయ్య భవనం నుండి అంబేద్కర్ రింగ్ సెంటర్ వరకు సిపిఎం అనుబంధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో పేదలకు అన్యాయం జరిగిందని, పెద్దలకు మాత్రమే లాభం జరిగిందని నిరసిస్తూ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. బడ్జెట్ పత్రాలను దగ్ధం చేసి తమ యొక్క నిరసనను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్రి ప్రసాద్, మెరుగు సత్యనారాయణ, మోరంపూడి పాండురంగారావు, మల్లూరు చంద్రశేఖర్, రావుల రాజబాబు, జాజిర్ శ్రీనివాస్, పాకలపాటి ఝాన్సీ, సనందన్ రావు తదితరులు పాల్గొన్నారు. అటు వివరాలను వీక్షించండి.
మోడీ ప్రభుత్వం వైఖరి, తెలంగాణ బడ్జెట్లో సున్నా నిధులు కేటాయించిన మోడీ ప్రభుత్వం వైఖరి, తెలంగాణ బడ్జెట్లో సున్నా నిధులు కేటాయించిన మోడీ ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి, కార్మికుల్ని కష్టజీవులను మోసం చేసిన మోడీ ప్రభుత్వం వైఖరి, బడ్జెట్లో నిధులు కేటాయించిన ప్రభుత్వం వైఖరి, తెలంగాణ బడ్జెట్లో నిధులు కేటాయించిన ప్రభుత్వం వైఖరి, తెలంగాణ బడ్జెట్లో నిధులు కేటాయించిన ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. తెలంగాణ ద్రోహి మోడీ, మోడీ, తెలంగాణకి బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా కేటాయించిన మోడీ, కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, మోడీ ఆర్థిక విధానాలు నశించాలి, కార్మికుల పట్ల మోడీ ఆర్థిక విధానాలు. తెలంగాణకు మొండి చేయించిన కేంద్ర మోడీ మొండి వైఖరి, కేంద్ర బడ్జెట్ తెలంగాణ మొండి చేయించిన మోడీ మొండి వైఖరి, తెలంగాణకు మొండి చేయించిన మోడీ మొండి వైఖరి, కేంద్ర బడ్జెట్ తెలంగాణకు ఒక్క రూపాయి కేటాయించడం మోసం చేసిన మోడీ వైఖరి. Down down BJP government, down down BJP కేంద్ర government, down down BJP కేంద్ర government, down down Modi government, down down Modi government, down down Modi government.
మరి ఎవరు తీస్తారండి? తీసానా? ఎవరిది ఆ ఫోటో? ఎవరిది? Chandrasekhar గారు.
కార్మికులకు కష్టజీవులకు అన్యాయం చేసిన కేంద్రంలో మోడీ మొండి వైఖరి, కేంద్ర బడ్జెట్లో కార్మికులకు అన్యాయం చేసిన మోడీ ప్రభుత్వం మొండి వైఖరి, తెలంగాణ ప్రజలు మోసం చేసిన మోడీ మొండి వైఖరి, తెలంగాణ బడ్జెట్లో నిధులు తక్కువ కేటాయించిన మోడీ వైఖరి, మోడీ ప్రభుత్వం మొండి వైఖరి, మోడీ ప్రభుత్వం మొండి వైఖరి, మోడీ ప్రభుత్వం మొండి వైఖరి, తెలంగాణ నుంచి 60% నిధులు తీసుకొని మోసం చేస్తున్న మోడీ మొండి వైఖరి, 60% జీఎస్టీ ద్వారా పన్నులు వసూలు చేస్తున్న మోడీ మొండి వైఖరి, తెలంగాణ నుండి 60% పన్నులు వసూలు చేసుకుంటున్న మోడీ వైఖరి.
మీరు కొద్దిగా అటు.
మా జీఎస్టీ డబ్బులు మాకే, మా జీఎస్టీ పన్నులు మా తెలంగాణ జిఎస్టీ పన్నులు మాకే, మా తెలంగాణ జిఎస్టీ పన్నులు మాకే, మా తెలంగాణ జిఎస్టీ పన్నులు మాకే, మా తెలంగాణ జిఎస్టీ పన్నులు మాకే. మోడీ ప్రభుత్వం అని వైఖరి, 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 మోడీ ప్రభుత్వం అని వైఖరి. తెలంగాణ బడ్జెట్ లో నిధులు కేటాయించకుండా మోసం చేసిన మోడీ ప్రభుత్వం అని వైఖరి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ మొండి వైఖరిని అవలంబిస్తున్నారు. తెలంగాణకి బడ్జెట్లో ఒక పైసా కేటాయించకుండా మోసం చేసి తెలంగాణ నుంచి జిఎస్టీ రూపంలో 60% పన్నుల్ని వసూలు చేసుకుంటూ కేంద్రంలో కులుకుతున్నటువంటి కేంద్ర ప్రధానమంత్రి మోడీ మొండి వైఖరి నిరసిస్తూ కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పత్రాలను ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దగ్ధం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు మారంపూడి పాండురంగారావు గారు, అలాగనే జాజుల శ్రీనివాసరావు గారు, అలాగనే వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు మెరుగు సత్యనారాయణ గారు, సిపిఎం పట్టణ కార్యదర్శి రావుల రాయిబాబు గారు, మహిళా సంఘం నేత ఆకలపాటి ఝాన్సీ గారు, జాజుల జ్యోతి గారు, ఇట్లా వివిధ రంగాల వివిధ సంఘాల కార్మిక నేతలందరూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మారంపూడి పాండురంగారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
మోడీ మోడీ తెలంగాణ బడ్జెట్ లో రూపాయి కూడా కేటాయించిన మోడీ మోడీ మోడీ. వర్ధిల్లాలే ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలే కార్మికుల కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలే కార్మికుల కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలే కార్మిక కర్షకుల ఐక్యత. తెలంగాణ పట్ల రూపాయి కూడా కేటాయించిన మోడీ మొండి వైఖరి, మోడీ మొండి వైఖరి, తెలంగాణ పట్ల మోడీ నిర్లక్ష్య వైఖరి, తెలంగాణ పట్ల మోడీ నిర్లక్ష్య వైఖరి, తెలంగాణ పట్ల మోడీ నిర్లక్ష్య వైఖరి.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాల్గొన్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నేత మెరుగు సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సోదరమల్లారా.